Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు చూసుకున్నట్లయితే కనుక మరొక ఇంపార్టెంట్ నోటిఫికేషన్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది అనమాట అండి. దరిదాపుగా ఐదు వేల పైచిలుకు పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనమాట అండి. ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి వివరాలు చూసుకున్నట్లయితే కనుక ఇది విద్యుత్ సంస్థలు వచ్చినటువంటి నోటిఫికేషన్ అనమాట అండి. మొత్తం నాలుగు విద్యుత్ సంస్థలకు గాను మనకి ఐదు వేల మూడు వందల అరవై ఎనిమిది పోస్టులు అనేటువంటిది రావడం జరిగిందనమాట. ఇందులో డిస్కంలో అత్యధికంగా నాలుగు వేల ఒక వంద డెబ్బై ఐదు పోస్టులు ఉండడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పోస్టుల సాగ్రిగేషన్ అనేటువంటిది కూడా మీకు తెలపడం జరుగుతుంది అనమాట. అదే రకంగా జెన్కోలో ఏడు వందల మూడు పోస్టులు, దీనికి సంబంధించినటువంటి సాగ్రిగేషన్. అదే రకంగా ట్రాన్స్కోలో నాలుగు వందల తొంభై పోస్టులు, ఈ నాలుగు వందల తొంభై పోస్టులు ఎలా సాగ్రిగేట్ అయ్యేటువంటి వివరాలు అనేటువంటిది మీకు తెలుపుతూనే దీనికి సంబంధించినటువంటి అంటే వీటి పోస్టులకు గాను ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే కనుక బీటెక్, బీఈ, డిప్లొమా ఎలక్ట్రిక్, అదే రకంగా ఐటీఐ పూర్తి చేసినటువంటి వారికి దీనికి సంబంధించినటువంటి వారికి అవకాశం ఉన్నట్లుగా మనకు తెలపడం జరిగింది అనమాట అండి. ఇంతకీ ఆ పోస్టులు ఏంటి, దానికి సంబంధించినటువంటి వివరాలు ఏంటి అని మనం చూసుకున్నట్లయితే కనుక ఇందులో చూసుకున్నట్లయితే తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థల్లో ఖాళీగా ఉన్నటువంటి ఐదు వేల మూడు వందల అరవై ఎనిమిది ఉద్యోగాలను త్వరలో భర్తీ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది. దీనికి సంబంధించిన B Tech, B E, diploma, I T I పూర్తి చేసినటువంటి అభ్యర్థులతో వీటికి సంబంధించిన నియామకాలు అనేటువంటిది పూర్తి చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది. అయితే ఎన్పి ఎన్పిడిసిఎల్లో మనం చూసుకున్నట్లయితే కనుక తెలంగాణ ఉత్తర రాష్ట్ర ఉత్తర డిస్కంలో చూసుకున్నట్లయితే కనుక రెండు వేల ఏడు ఒక వంద డెబ్బై పోస్టులు అనేటువంటిది ఉండడం జరిగింది అనమాట. దక్షిణ తెలంగాణ దక్షిణ డిస్కం పోస్టులు చూసుకున్నట్లయితే కనుక రెండు వేల ఐదు పోస్టులు ఉండడం జరిగింది అనమాట అండి. సో వెరసి ఈ రెండు పోస్టులు కలిపి మనకి నాలుగు వేల నూట నాలుగు వేల ఒక వంద డెబ్బై ఐదు పోస్టులు అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. సో దీంట్లో దాని తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక ట్రాన్స్కోలు వచ్చేసి ఏడు వందల మూడు పోస్టులు రావడం జరిగింది. జెన్కోలు వచ్చేసి నాలుగు వందల తొంభై పోస్టులు అనేటువంటిది. ఈ రకంగా మనకి నోటిఫికేషన్ అనేటువంటిది ఫస్ట్ నాలుగు వందల డెబ్బై ఐదు నా ఐదు వందల మూడు ఐదు వేల మూడు వందల అరవై ఎనిమిది పోస్టులు అనేటువంటిది సాగ్రిగేట్ అవడం జరిగింది అనమాట. ఇప్పుడు ఈ ఒక్కొక్క సాగ్రిగేట్ అయ్యేటటువంటి నాలుగు కేటగిరీలు నాలుగు ఆ పరిధికి సంబంధించిన నాలుగు సంస్థలు ఉన్నటువంటి ఖాళీలకు సంబంధించినటువంటి అసిస్టెంట్ ఇంజనీర్లు, జూనియర్ లైన్మెన్లు, సబ్ ఇంజనీర్లకు సంబంధించినటువంటి పోస్టులు అనేటువంటిది మనం చూద్దాం. మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే ఎన్పిడిసిఎల్ సంబంధించినటువంటి రెండు వేల ఒక వంద డెబ్బై పోస్టులకు సంబంధించినటువంటి ఖాళీలు అనేటువంటిది ఎలా బ్రేకప్ చేశారని మనం చూసుకున్నట్లయితే నలభై నాలుగు అసిస్టెంట్ ఇంజనీర్ పోస్టులు అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. ముప్పై వచ్చేసి సబ్ ఇంజనీర్ పోస్టులు అనేటువంటిది వేయడం జరిగింది. రెండు వేల తొంభై అనేటువంటి జూనియర్ లైన్మెన్ అత్యధికంగా పోస్టులు అనేటువంటి దీంట్లో రావడం జరిగింది అనమాట అండి. జూనియర్ లైన్మెన్కి రెండు వేల తొంభై పోస్టులు అనేటువంటిది రావడం జరిగింది అనమాట. ఆ తర్వాత ఎస్పీడీసీఎల్లో మనం చూసుకున్నట్లయితే కనుక మొత్తం మనకి ఎన్ని రెండు వేల ఐదు పోస్టులు అనేటువంటిది ఖాళీ ఉండడం జరిగింది. అయితే ఇందులో నలభై ఐదు అసిస్టెంట్ ఇంజనీర్ పోస్టులు వేయడం జరిగింది, ముప్పై సబ్ ఇంజనీర్ పోస్టులు వేయడం జరిగింది, ఒక వెయ్యి ఆరు వందల యాభై జూనియర్ లైన్మెన్ పోస్టులు అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. ఇక దీని తర్వాత ట్రాన్స్కోలు మనం వద్దాం. ట్రాన్స్కోలు మొత్తం నాలుగు వేల మూడు వందల నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఏడు సబ్ పోస్టులకు సంబంధించిన చూసుకున్నట్లయితే కనుక ఇవి అసిస్టెంట్ ఇంజనీర్ పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగిందనమాట. ఈ ట్రాన్స్కోలో మనం చూసుకున్నట్లయితే మొత్తం నాలుగు వందల తొంభై ఖాళీలు అనేటువంటిది ఉండడం జరిగిందనమాట. ఇందులో నా మనకి మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక ట్రాన్స్కోలో నాలుగు వందల ముప్పై ఏడు అసిస్టెంట్ ఇంజనీర్లు అనేటువంటిది వేయడం జరిగింది. అరవై మూడు సబ్ ఇంజనీర్లు అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. సో అలాగనే జూనియర్ ఇంజనీర్లు వచ్చేసి నూట ఎనభై తొమ్మిది, junior line accounts officer, junior personnel officer పోస్టులతో మొత్తం కలిపి ఏడు వందల మూడు పోస్టులకు అనేటువంటిది రిక్రూట్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. ట్రాన్స్కోలో ఉన్నటువంటి ఏడు వందల మూడు పోస్టులకు సంబంధించినటువంటి పోస్ట్ అనమాట అండి. ఇది ఏడు వందల మూడు పోస్టులు అనేటువంటిది ఈ రకంగా సాగ్రిగేట్ చేశారు. ఇది ట్రాన్స్కోకు సంబంధించినటువంటిది. ఇప్పుడు మనం ట్రాన్స్కో కాకుండా ఇప్పుడు జెన్కో అనేటువంటి చూద్దాం. జెన్కోలో వచ్చినటువంటి పోస్టులు అనేటువంటిది మనం చూసుకున్నట్లయితే జెన్కోలో మొత్తం నాలుగు వందల తొంభై పోస్టులు రావడం జరిగింది అనమాట అండి. ఈ నాలుగు వందల తొంభై పోస్టులు మనం చూసినట్లయితే కనుక ఏఈ పోస్టులు వచ్చేసి నూట డెబ్బై ఐదు, సబ్ ఇంజనీర్ పోస్టులు వచ్చేసి నూట యాభై పోస్టులు, జూనియర్ లైన్మెన్లు వచ్చేసి నూట అరవై ఐదు పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట అండి. దీంతో పాటుగా మ్యాక్సిమం దీంతో పాటుగానే junior junior accounts officer, junior personnel officer, chemist, అదే రకంగా జూనియర్ పర్సనల్ అటెండ్ పోస్టులతో మొత్తం నాలుగు వందల పోస్టులు భర్తీ చేస్తున్నారనమాట అండి. దీంట్లో మనం చూసుకున్నట్లయితే కనుక తెలంగాణ విద్యుత్ సంస్థలో బీఏ బీటెక్ పూర్తి చేసినటువంటి వారికి ఏడు వందల ఒకటి ఏఈ పోస్టులు ఉండడం జరిగింది అనమాట అండి. పాలిటెక్నిక్లో ఎలక్ట్రికల్ డిప్లొమా చేసినటువంటి అభ్యర్థులకి ఐదు వందల తొమ్మిది సబ్ ఇంజనీర్ పోస్టులు అనేటువంటిది ఉండడం జరిగింది. ఐటీఐ ఇంజనీర్, ఐటీఐ ఎలక్ట్రీషియన్ కోర్సులు పూర్తి చేసినటువంటి అభ్యర్థులతో దీన్ని భర్తీ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. ఈ రకంగా మొత్తం ఐదు వేల మూడు వందల అరవై ఎనిమిది పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది త్వరలో వస్తున్నటువంటి నేపథ్యంలో మీ ప్రిపరేషన్ అనేటువంటిది మీరు స్టార్ట్ చేసుకోండి. దీనికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఏదైనా కానీ నేను మీకు తెలపడం జరుగుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ కొన్నటువంటి video. Thanks for watching the video. మరిన్ని అప్డేట్స్ గురించి మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందండి. ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. ఆ బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది నోటిఫికేషన్ రూపంలో మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో మీకు ఏ విధమైన డౌట్ ఉన్నా కానీ కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీ friends and family members, relatives ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have nice day. All the best for exams. Bye.